గీతా ప్రెస్ వారి మధుర గాథల్లో 30వ గాథ, పెద్దల మాట విను. ఒక మహారణ్యం ఉంది. అందులో పర్వతాలు ఉన్నాయి. నిర్మలంగా ప్రవహించే జలాలతో సెలయేళ్ళు చక్కగా సుందరంగా ప్రవహిస్తూ ఉన్నాయి. చాలా జంతువులు ఉన్నాయి అక్కడ. పర్వత గుహలో ఒక సింహము, ఒక శివం అంటే ఆడసింహం, వాటి రెండు పిల్లలు ఉన్నాయి ఒక గుహలో. ఆ సింహం జంట తమ పిల్లల్ని విశేషంగా ప్రేమిస్తూ ఉన్నాయి. ఆ పిల్లలతో కూడా ఆ సింహపు జంట అరణ్యంలో విహరిస్తూ ఉంటే అడవిలో మిగతా జంతువులన్నీ వాటిని చూసి పారిపోయేవి. కానీ ఆ సింహపు జంట తమ పిల్లల్ని ఎక్కువగా అడవిలోకి తీసుకువెళ్ళేవి కావు. అవి తమ పిల్లల్ని గుహలో వదిలిపెట్టి ఆహార పదార్థం కోసం అడవిలోకి వెళ్ళేవి. ఆ సింహపు జంట తమ బిడ్డలకి ఎన్నో పర్యాయాలు ఒంటరిగా మీరు గుహను విడిచిపెట్టి వెళ్ళవద్దు, పొరపాటును కూడా అడవిలోకి వెళ్ళొద్దు మేము లేకుండా అని చెబుతూ ఉండేవన్నమాట తమ పిల్లలకి. కానీ పెద్ద పిల్లకు తల్లిదండ్రుల మాట నచ్చేవి కావు. ఓ రోజున తల్లిదండ్రులు ఆహారార్థం అడవిలోకి వెళ్ళిపోయాక పెద్దది చిన్నదానితో నడువు సెలయేటిలో నీళ్లు త్రాగి వద్దాము అంది చిన్నపిల్లతో. కొంచెం సేపు అడవిలో తిరుగుదామని కూడా అంది. నీళ్లను బయట పెట్టడం అంటే నాకు చాలా సరదాగా ఉంటుంది అని కూడా అంది పెద్ద సింహం పిల్ల చిన్న సింహం పిల్లతో. అందుకు చిన్నదన్నది, నాన్నగారు మనల్ని గుహ నుండి బయటకు వెళ్ళవద్దన్నారు కదా, అందులో సెలయేటి దగ్గరకు అసలు వెళ్ళవద్దు అన్నారు కదా, ఆగు, అమ్మా నాన్న వచ్చాక మనం వారితో వెళ్ళి నీళ్లు తాగుదాము అంది. ఇది చిన్నది. అప్పుడు మళ్ళీ పెద్దది ఏమందంటే, నాకు చాలా దాహంగా ఉంది, జంతువులన్నీ మనం చూసి భయపడుతుంటాయి కదా, మరి తల్లిదండ్రులతో కలిసి వెళ్ళినప్పుడు అన్ని జంతువులు పారిపోయాయి కదా వీళ్ళని చూసి, అందుకని అట్లాగే ఇప్పుడు మనం విడిగా వెళ్ళినా మనం చూసి భయపడిపోతాయి కదా అని పెద్ద పిల్ల అనుకుంది సింహం పిల్ల. మరి ఇంకా నువ్వెందుకు భయపడతావని చిన్న సింహం పిల్లతో చెబుతోంది అన్నమాట, ఇద్దరం వెళదామని. అప్పుడు చిన్నదంది ఒంటరిగా వెళ్ళడానికి అంగీకరించలేదు పెద్దదాన్ని. అలాగే నేను రాను, నువ్వు ఒంటరిగా వెళ్ళొద్దు, అమ్మా నాన్న చెప్పిన మాట నేను వింటాను, నీతో రావడానికి చాలా భయంగా ఉంది అని చెప్పేసింది.
అప్పుడు పెద్దదంది, ఓసి పిరికి పందా, నువ్వు రావక్కర్లేదులే, నేనే వెళతాను అంటూ గుహ నుండి బయటకు వచ్చింది. సెలయేటి దగ్గరికి వచ్చింది. కడుపు నిండా నీళ్లు తాగింది. తరువాత నీళ్లను అన్వేషిస్తూ అటు ఇటు తిరగసాగింది. ఆ రోజునే వేట నిమిత్తం వేటగాళ్ళు కొందరు అరణ్యానికి వచ్చారు. సింహం పిల్ల ఒంటరిగా తిరగడం చూశారు. దీనిని పట్టి జంతు ప్రదర్శనశాలకు అమ్మితే మనకు చాలా డబ్బు వస్తుంది అంటూ దాక్కుంటూ నెమ్మది నెమ్మదిగా వేటగాళ్ళు సింహము పిల్లను నలువైపులా చుట్టుముట్టారు. కంబళీలు బట్టలు దాని మీదకి విసిరి కప్పి పెట్టేశారు. పాపం ఆ సింహం పిల్ల ఏం చేస్తుంది అది ఇంకా పెద్దది కూడా కాలేదు కదా. దానిని కంబళీలోనే ఉంచి త్రాళ్లతో బంధించేశారు. అందులో అది గిలగిలలాడుతోంది. అంటే బాగా స్వేచ్ఛగా గిలగిలలాడటానికి కూడా చోటు లేదు, ఇక గర్జించడానికి వీలే కావట్లేదు. వేటగాళ్ళు తీసుకొచ్చారు, దాన్ని ఒక మ్యూజియానికి అమ్మేశారు. అది అక్కడ ఒక ఇనప బోనులో బంధించబడి ఉంది. అది చాలా విచారంగా ఉంది. దానికి తన తల్లిదండ్రులు ఎక్కువగా జ్ఞాపకానికి వస్తూ ఉన్నారు. అది మాటి మాటికి గర్జిస్తూ ఆ ఇనుప ఊసలను పెకిలించే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఆ ఇనుప ఊసలు దానికి లొంగవు కదా. చిన్నపిల్లలు ఎవరైనా ఆ సింహం పిల్లని చూస్తే అది గర్జిస్తూ ఎగురుతూ ఉంటుందన్నమాట. మరి దాని భాషను కనుక అర్థం చేసుకోగలిగితే అది చిన్నపిల్లలతో ఏం చెబుతుందంటే ఆ గర్జించటంలో, మీరు మీ తల్లిదండ్రుల పెద్దల మాటను తప్పక వినాలి. పెద్దల మాట వినకపోతే తరువాత పశ్చాత్తాపపడి ప్రయోజనం ఉండదు. తల్లిదండ్రుల మాట వినకపోవడం వల్లనే నేను ఇక్కడ బంధించబడి ఉన్నాను అని గ్రహించగలుగుతారు. అంటే ఆ సింహం పిల్ల సింహం భాష వస్తే ఆ సింహం అరుపులు ఈ సందేశాన్ని సింహం పిల్లని చూడటానికి వెళ్ళినటువంటి జూలో ఆ ప్రదర్శనశాలలో చూడటానికి వెళ్ళిన వాళ్ళకి అది అరిసే అరుపుల అర్థం అదన్నమాట. కాబట్టి తల్లిదండ్రుల మాట, పెద్దల మాట సద్ది అన్నపు మూట అని మనం విన్నాం కదా. అలాగే ఎప్పుడు తల్లిదండ్రులు ఏంటి, పెద్దలేంటి, మన మేలు కోసం చక్కని మంచి సూక్తులు, మంచి విషయాలు చెబుతూ ఉంటారు. మనల్ని మంచి దారిలో పెట్టడానికి, మనం సరిగా నడవటానికి, మన నడవడిక బాగుండి మనం 10 మంది చేత గౌరవింపబడటానికి కావలసిన మార్గాన్ని, మాటలని మనకి చూపుతారు, మాటలను చెబుతారు.
కానీ పెడచెవిని పెడితే ఈ సింహం పిల్లలాగానే మనం కూడా దుఃఖించే స్థాయికి వెళతాం, వింటే సుఖపడే స్థాయికి వస్తాం. అది ఈ కథ సారాంశం. స్వస్తి.